హలో అండి, welcome back to Colours of Rainbow. Today recipe చాలా ఎమ్మీగా అండ్ టేస్టీగా డైజెషన్కి బాగా హెల్ప్ అయ్యే వాము రైస్ చేద్దాం. మరి ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక శనగపప్పు వేసి బాగా వేయించుకోండి. అలా వేగిన తర్వాత పల్లీలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్నాక పది జీడిపప్పు పలుకులను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ల వామును వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ rice మనకి డైజెషన్కి, గట్ హెల్త్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది.
కోండి.
ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని ఫ్రై చేయటం ఇష్టం లేని వాళ్ళు ఫైనల్గా మనం rice కలిపిన తర్వాత సర్వ్ చేసేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న rice ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అలానే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి ఒకసారి కలుపుకోండి. అలానే మీరు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని లెమన్తో సర్వ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.